ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కౌషల్ హవా నడుస్తోంది. ఎవరి నోట విన్నా కౌషల్ పేరే. ఏ ఇంటర్వ్యూ చూసినా కౌషల్ గురించే. బిగ్ బాస్ ఇచ్చింది యాభై లక్షలైతే కౌషల్ జనాల్లో నుండి సంపాదించుకున్న అభిమానం వెలకట్టలేనిది. దీనిని చూసి ఓర్వలేని వారు చాలామందే ఉన్నారు. అయితే కౌషల్ గురించి ఒక తాజా వార్త వెలుగులోకి వచ్చింది. sudigalisudheer అంటే బహుశా తెలియని తెలుగు ప్రజలు ఉండరు. ప్రపంచంలో ఏ దేశంలో తెలుగు ప్రజలున్నా Sudheerని ఇట్టే గుర్తుపట్టేస్తారు, అభిమానిస్తారు. అయితే Sudheerకి కౌషల్కి ఉన్న సంబంధం ఏంటో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. Sudheer కౌషల్ ఇద్దరూ మొదటిసారి ఇండస్ట్రీలో కలుసుకున్నారట. మొదట ఇద్దరికీ పెద్దగా పరిచయం లేకున్నా పరిస్థితుల రీత్యా ఇద్దరు అవకాశాల కోసం చాలా కష్టపడ్డారట. ఆ సమయంలో ఇద్దరు మంచి మిత్రులయ్యారు. Sudheer కౌషల్ని అన్న అని పిలిచేవాడట. అలా ఇద్దరూ తాము ఎంచుకున్న రంగాని కోసం ప్రాణం పెట్టి పనిచేశారు. ఇప్పుడు ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేగాక కౌషల్ గురించి మాట్లాడుతూ తాను ఎంతోమందికి సాయం చేయటం నా కళ్ళతో చూశానని, కానీ తాను సాయం చేసే విషయం ఎవరికీ చెప్పుకోడని చెప్పాడు Sudheer. కౌషల్ అన్న నాకు కూడా చాలాసార్లు సాయం చేసి నన్ను కూడా మోసం చేశాడని నవ్వుతూ చెప్పాడు Sudheer. Sudheer చమత్కారమైన మాటలు విని Sudheerని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కూడా నవ్వేశారు. Sudheer మాటలను బట్టి కౌషల్ నన్ను కూడా మోసం చేశాడు అంటే నాకు కూడా సాయం చేశాడని అర్థం. Sudheer చెప్పినట్టు కౌషల్ అందరికీ సాయం చేయటం మంచిదని భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.